Garikapati Narasimharao గారు వాస్తవానికైతే ఇతను గారు అంటానికి కూడా ఇప్పుడు మనసు ఒప్పుకోవట్లే. అంత చీప్గా గలీజ్ మాటలని మాట్లాడుతూ ఉన్నాడు. ఇతన్ని స్పిరిచువల్గా పది మందికి మంచి మాటలు చెబుతూ ఉంటాడు అని ఇప్పటి వరకు చూసేవాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడి నుంచి ఇతన్ని ఒక పార్టీ ముద్ర వేసి చూడటం మంచి పద్ధతి. ఇతను పూర్తి స్థాయిలో ఒక పార్టీని నమ్ముతూ ఒక పార్టీని భుజాన్ని వేసుకొని ఇతను బయటకు వచ్చి స్పిరిచువల్గా నేను ఆ మాటలు ఈ మాటలు చెప్తాను అని చెప్పి మాత్రం నీతి వాక్యాలు చెప్తే మాత్రం వినొద్దు, వినటం కూడా అనవసరం. ఈ నిమిషానికి నేనైతే మాత్రం ఈ నిమిషం నుంచి ఇతను బాయ్కాట్ చేయటం మంచి పద్ధతి. ఇతని మాటలు వినటం అనవసరం. ఇతను స్పిరిచువల్గా ఏదైనా చెప్పినా కూడా అది నమ్మటం అనవసరం ఉంది అసలు. ఎందుకంటే మనకు వినటానికి చాగంటి కోటేశ్వరరావు గారు లేకపోతే ఇట్లాంటి చాలామంది ఉన్నారు. ఇతను మాత్రం మరీ ఘోరంగా ఒక పార్టీని పచ్చిగా నిస్సిగ్గుగా అపా అవాస్తవాలు జనాల్లో తీసుకెళ్తా ఉన్నారు. ఏమనుకోవాలి ఇతని గురించి? మొన్న మధ్య సుభిక్షంగా ఒక రాష్ట్ర ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం క్రితం ముఖ్యమంత్రి అయ్యారు. సుభిక్షం కలిగిన నాయకుడు ఐదు అన్నాడు. అంటే గతంలో సుభిక్షంగా లేదా? ఈరోజు రైతులు ఏడుస్తున్నారు. ఏంటి ఆ సంగతి? ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంకా ఇంకో మాట అన్నాడు, అది ఆ వీడియో చివరిలో చూపిస్తా. ముందుగా రాజశేఖర్ రెడ్డి గారి గురించి ఏమన్నాడు వినండి.
ఎందుకు ఏడు కొండల నివాసం? ఏ మూడు కొండలైతే ఏమైనా అయిపోయిందా? ఒ- కొండ సరిపోదా? ఏడు కొండలందుకు దేవుడు కూడా విస్తీర్ణం కావాలి అని కొంతమంది ప్రయత్నం చేశారు. ఏడు కాదు ఐదే అని. ఏమైపోయారో అందరికీ తెలుసు, ఏమైపోయారో అందరికీ తెలుసు.
ఇంత పచ్చిగా అబద్ధాలు బహుశా ఏ నోటి నుంచి వింటాననైతే నేను అనుకోలే. ఇంత దారుణమైన అబద్ధాలు చెప్పడం తూ అనిపిస్తుంది నాకైతే. చీ, నేను ఎందుకు విన్నాను ఇతని ఇన్నాళ్ళు అనిపిస్తుంది మాటలు. ఇతను చెప్పిన అబద్ధానికి నేను విత్ ప్రూఫ్తో చెప్తున్నా. రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో కొండలు తగ్గిస్తాడు, కొండలు తగ్గించే ప్రయత్నం చేశాడు అనేది అసత్యం. ఎవరో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి, రమేష్ నాయుడు అనుకుంటా I think, అతను అతను హైకోర్టులో పిల్లేశాడు, తిరుమలలో ఎన్నికలు జరగాల్సిందే ఐదు అని చెప్పి, పంచాయతీ ఎన్నికలు తిరుమలలో జరగాల్సిందే అని చెప్పి రెండు వేల ఐదులో హైకోర్టులో పిల్లేస్తే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికలు జరగడానికి వీల్లేదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంచాయతీరాజ్ చట్టం ప్రకారం తిరుపతి పరిధిలో ఎటువంటి స్పిరిచువల్ తప్పితే అక్కడ ఇంకొకటి ఏది కూడా అన్యమత ప్రచారాలు కానీ లేకపోతే ఇంకొకటి ఇంకోటి ఏది కానీ ఉండటానికి లేదు, మందు కానీ ఆల్కహాల్ కానీ ఇంకోటి ఇంకోటి ఏడు కొండల పరిధి ఇది అని చెప్పి రాజశేఖర రెడ్డి గారే జీవో ఇచ్చింది. ఆ జీవో ఇది, ఆ జీవో ఇది, ఆ ఇచ్చిన డేట్ కూడా చూడండి, ఫస్ట్ జీవో నెంబర్ కూడా చూడండి, మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసుకోండి. G O number M S number seven four six, ఇది జీవో నెంబర్.
డేట్ డేట్ వచ్చి రెండు ఆరో నెల రెండు వేల ఏడు. ఈ జీవోలో స్పెషల్గా అన్ని కేటగిరీలో రాశారు. ఆ తిరుపతి పరిధి ఇరవై ఏడు కిలోమీటర్లు అయితే గతంలో దాన్ని తీసుకెళ్ళిపోయి మూడు వందల ముప్పై పైచిలు కిలోమీటర్లు చుట్టుకొలతతోటి తిరుమలకి రాజశేఖర రెడ్డి గారు హ్యాండ్ ఓవర్ చేశారు. అటవీ అటవీ భూమిని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆర్డినెన్స్ తీసుకొచ్చి సవరణ చేసి తిరుపతికి అప్పచెప్పాడు. ఈ జీవోలోనే క్లియర్గా ఆరో కాలంలో ఉంది ఆ తిరుమల పరిధి అనేది. ఇదిగోండి, the Tirumala Divyakshetram shall comprise all the seven hills called Seshadri, Garudadri, Venkatadri, Narayanadri, Vrishabhadri, Vishadri and Anjanadri right from foot hills. అంటే కింద అలిపిరి దగ్గర మనం కాళ్ళు మెట్లు ఎక్కే దగ్గర నుంచి అటుపక్క అలిపిరి దగ్గరకు ఏదైతే ఎక్కే దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఈ ఏడు కొండలు తిరుపతి పరిధే. అటుపక్క చంద్రగిరి దగ్గర నుంచి రోడ్డు ఎక్కే దగ్గర నుంచి అంతా అంతా తిరుపతే, ఈ ఏడు కొండలు అవే అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఇదిగో కాలం నెంబర్. ఆ తర్వాత క్లియర్గా ఇదే జీవోలో తిరుపతిలో అన్యమత ప్రచారం ఉండకూడదని చెప్పి రాజశేఖర రెడ్డి గారు జీవో టైంలోనే ఇచ్చింది. అంతకుముందు ఇవ్వలా. తిరుపతిలో ఎన్నికలు జరగకూడదని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన జీవోని ఇదిగో ఎనిమిదో కాలం ఎనిమిదో కాలం Tirumala hills area has been notified as a place of religious importance under section five one of Andhra Pradesh Panchayati Raj section section Andhra Pradesh Panchayati Raj Act nineteen ninety four read with section one one four of A P Charitable and Hindu Religious Institutions and Endowments Act nineteen eighty seven. The this effectively places the civic administration of Tirumala hill area in the hands of executive officer who shall have authority normal exercise by a Gram Panchayat, the Sarpanch, E O, executive officer, executive authority. Therefore, under the A P Panchayat Raj Act nineteen ninety-four, the special dispensation ensures that only spiritual and religious activity goes on Seven Hills area. No election or political activity is permitted. అంటే ఎలక్షన్ కానీ పొలిటికల్గా ఎవరైనా ప్రచారం చేయడానికి కానీ పొలిటికల్ వ్యూస్ ఇక్కడ ఎవరైనా మాట్లాడటానికి ఇక్కడ లేదు అని చెప్పి క్లియర్గా ఆ జీవోలో రాసింది ఎనిమిదో కాలం. మరి రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడతారు, మరి రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడతారు. ఏం మనుషులండి మీరు అందరూ, ఎంత దుష్ప్రచారం చేస్తున్నారు. ఇంకా కూడా ఇంకా ఇంకా మరి లడ్డులో జంతుకోగొలిచింది అని చెప్పి మాట్లాడినప్పుడు మీరు అందరూ ఎక్కడ పోయారు? ఆ మాట అంటానికి కూడా మనం బాధపడుతున్నామే, భయపడుతున్నామే. అయ్యో వెంకటేశ్వర స్వామి ఐదని ఎటువంటి భయం లేకుండా, ఎటువంటి చింత లేకుండా ఆయన మీద దుష్ప్రచారం చేస్తున్నా మీరందరూ ఏంటి? మీరందరూ ఏంటి? దేనికి మీరందరూ ఎందుకు? ఇదిగో డ్రగ్ కానీ, సిగరెట్ కానీ, మాంసం కానీ ఎటువంటి కూడా ఇక్కడ ఉండటానికి లేదు అని చెప్పి ఏడో కాలంలో రాజశేఖర రెడ్డి గారు హయాంలో ఇచ్చిన జీవో.
ఈయన ఈయన మరి ఎంత దిగజారాడంటే ఈ గరికపాటి నరసింహారావు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏమన్నాడు వినండి. ఇది కూడా అసత్యమే, ఇది కూడా అసత్యమే. ఇంత దారుణమైన అసత్యాలు ఇతను ప్రచారం చేయడం మాత్రం మంచి పద్ధతి అయితే కాదు, మంచి పద్ధతి అయితే కాదు. బహుశా ఇతను ఎందుకు మరి ఈ వయసులో ఇలా చేస్తాం చూడండి, ఎంత దారుణంగా చేస్తున్నాడు.
తెలుగు జాతి అంటే ఆయనకి ఎంత ఇష్టం అంటే ఆచరించి చూపించాడు. ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్ష నాయకుడుగా ఆయన పాత్ర ఆయన చేశాడు. నేను అసెంబ్లీకి రాను అని మాట్లాడలేదు, వచ్చాడు ఆయన ఖచ్చితంగా.
ఏడొచ్చాడు?
స్పీకర్ గారు
ఎక్కడొచ్చాడు? తొంభై ఒకటిలో ఎన్టీ రామారావు గారు అసెంబ్లీని బాయ్కట్ చేసి నేను ముఖ్యమంత్రి అయితేనే సభలో అడుగు పెడతానని చెప్పలేదా? ఎవరికి ఎవరికి అవాస్తవాలు చెప్తున్నారు చూడండి.
చెప్పుకోవలసిన మాట. ఆయన వచ్చాడు. అంత మహానటుడు, అంత మహానాయకుడు ఓడిపోయిన దశలో కూడా అసెంబ్లీకి వచ్చాడు. ఆయన కర్తవ్యం ఆయన నిర్వర్తించి ఇటువంటి వాళ్ళందరినీ నడిపించాడు ఆయన శుభ్రంగా. ఆ దశలో కూడా ఆయన మనోధైర్యాన్ని కోల్పోలేదండి. అంతేకాదు ఆత్మాభిమానాన్ని కోల్పోలేదు, ఆంధ్రాభిమానం కూడా కోల్పోలేదు. తెలుగుతనం, తెలుగు జాతి అంటే ఆయనకి ఎంత ఇష్టం అంటే.
ఇంత దారుణమా? ఇంత అబద్ధాలా? అసెంబ్లీకి ఎక్కడొచ్చాడు? ఇప్పుడు కొంతమందిలాగా అసెంబ్లీకి రానని చెప్పలేదు. ఈ మాటలు అవసరమా మీకు రాజకీయంగా? ఆ మధ్య చంద్రబాబు నాయుడు గారిని ఆ పద్మశ్రీ పద్మశ్రీ ఇప్పించిందే జగన్మోహన్ రెడ్డి గారు మీకు. కానీ మీరు చేసిన మనీ చంద్రబాబు నాయుడు గారు నా మొట్టమొదటి ఫోన్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి విషయం చెప్తే రాష్ట్రం వన్ ఇయర్ క్రితం, ఒక సంవత్సరం క్రితం సుభిక్షంగా నడవాలటానికి ఒక మా ఒక నాయకుడు వచ్చాడు. గత ప్రభుత్వం కూడా ఇక్కడ మాట్లాడినాడు, సుభిక్షంగా లేదని చెప్తున్నాడు. ఈరోజు రైతులందరూ రోడ్డు ఎక్కుతున్నారు, దాని గురించి చెప్పండి. ఈరోజు రైతులందరూ రోడ్డు ఎక్కుతున్నారు. మీరేందో మీ విధానాలు ఏందో మిమ్మల్ని గారు గీరు అంటాం కూడా తప్పే. ఈ రోజు నుంచి మీరు అత్యంత దారుణంగా దిగజారిపోయారు. అవాస్తవాలు జనాల్లో పంప్ చేస్తూ ఈ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన జీవోని దమ్ముంటి ప్రభుత్వం క్యాన్సిల్ చేయమని. మరి రాజశేఖర రెడ్డి గారు మీరు అంత దుష్ప్రచారం చేస్తున్నారు కదా, లడ్డూ మీద దుష్ప్రచారం చేసిన వాళ్ళకి ఇవన్నీ ఒక లెక్క అంటారా? ఇవన్నీ మీరు మాట్లాడరు, మీ ఇష్టం, మీకు ఏ స్టేట్మెంట్ నచ్చుతుంది. ఒక వ్యక్తిని కించపరచాలన్నా ఇంకా చనిపోయి పదహారేళ్ళు పదిహేను ఏళ్ళు అవుతుంటే ఇంకా కూడా ఆ వ్యక్తి పైన పడి ఏడుస్తున్నారంటే ఇంకా మీరేం మనుషులు? మీరేం మనుషులు? అవాస్తవాలా మీరు జనాలు చెప్పాల్సింది?